హాయ్ అండి. ఇవాళ ఎండు మెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ చేస్తున్నానండి. ముందుగా ఎండు మెత్తళ్ళు శుభ్రంగా కడిగి పక్కన పెట్టాలండి. ఆ తర్వాత సన్నగా తరిగిన ఉల్లిపాయలు కూడా పక్కన పెట్టాలండి.
नाश्ता कर लो, हो गया।
ఆ తర్వాత స్టవ్ ఆన్ చేసి బాండీ పెట్టి, బాండి వేడైన తర్వాత దాంట్లో తగినంత ఆయిల్ వేసి, ఆయిల్ వేడైన తర్వాత ముందుగా సన్నగా తరిగిన ఆనియన్ ముక్కలు వేసి, దాంట్లో ఆనియన్ కొంచెం ఎర్రగా అయిన తర్వాత, మగ్గిన తర్వాత దాంట్లో ఉప్పు, పసుపు, కారం వేసి అవి కొంచెం మగ్గిన తర్వాత ముందుగా శుభ్రంగా కడిగిన మెత్తళ్ళు కూడా వేసి దాంట్లోనే ఒక ఐదు నిమిషాలు సిమ్ములో పెట్టి మగ్గనివ్వాలండి. ఆ తర్వాత రెండు మూడు పచ్చిమిర్చి కూడా వేసి మగ్గిన తర్వాత ఒక ఐదు నిమిషాల తర్వాత దాంట్లో తగినంత వాటర్ వేసి ఇంకో ఐదు నిమిషాలు బాగా ఉడికించాలండి. ఉడికిన తర్వాత ఉల్లిపాయ ముక్కలు బాగా మగ్గిన తర్వాత అప్పుడు కోడిగుడ్డు వేసి ఇంకో ఐదు నిమిషాలు సిమ్ములో పెడితే కర్రీ రెడీ అండి.
हाँ नहीं जी, सपा जाती माँ जा करे तो करें बिले।
ఎండు మెత్తళ్ళు కోడిగుడ్డు కర్రీ రెడీ అండి. చాలా అంటే చాలా టేస్ట్గా ఉండిద్ది. పల్లెటూర్లలో చాలా ఎక్కువగా చేసే రెసిపీ అండి. మా వైపు చాలా ఎక్కువగా చేస్తారండి ఈ రెసిపీ. మాది పల్లెటూరు కదండి, చాలా అంటే చాలా ఎక్కువగా చేస్తారండి. నీసు ఈ దేంట్లో కో కూరగాయలైనా సింపుల్గా తినరండి. కూరగాయల్లో దే ఏదో ఒక నీసు వేసి వండుకొని తింటామండి మేము. అంత ఇష్టం అండి ఎండు చేపలు, ఎండు రొయ్యలు అంటే మాకు చాలా ఇష్టం అండి. ఎండు మెత్తళ్ళు అంటే అంత ఇష్టం అండి. అందుకనేసే అలాగా వారంలో ఒక రెండు సార్లైనా మేము ఈ కర్రీ చేసుకొని తింటామండి. మాకు అంత ఇష్టం అండి. సింపుల్గా కూరగాయలు ఏదైనా సరే ఫ్రైలు చేస్తే అంత అంటే ఆయిల్ ఎక్కువగా పట్టిద్ది కద కదండి ఫ్రై కర్రీలో. అందుకనేసి ఇలా చేస్తామండి.
ले जी, नाश्ता ले जाओ।
దేంట్లోకైనా ఎండు రొయ్యలు, ఎండు చేపలు, మెత్తళ్ళు కావాల్సిందే. అవి వేసుకొని వండుకుంటేనే ఒక ముద్ద ఎక్కువగా తినగలుగుతామండి. అందుకనేసి.